ఆ పైరగాలిని సెంపను తాకి పాడేనే రాగాలు, ఈ నేల తల్లి పొట్ట సించుకొనొచ్చే పంటసేల మురిపాలు, మాగాని కురుల అంచు పచ్చంగా మారి మెరిసిపో అందాలు, ఆ కొండ కోనలల్ల పొద్దు పొడవంగా కదిలేనంట పాదాలు. ఉన్న ఊరిని కన్నవారిని ఇడిసి పెట్టాడన్నా, కంటి పాప కను రెప్పవాలకుండా కాపుగాస్తాడన్నా. ఏ దిక్కుల్లోనూ ఉన్న గుండెల్లో దాగున్న మమకారమంతా మట్టిపైనే. రైతన్నా, రారాజు నీవేనన్నా, నీ సెమట సుక్కల బతుకే బుక్కెడు మెతుకు.
ఆహా, ఇందిరమ్మ ఇల్లు, ఇంటిగ్రేటెడ్ స్కూలు, 200 యూనిట్ల ఉచిత కరెంటాయ, ఐదు
మీ బాల్యం గురించి ఓ రెండు విషయాలు తెలుసుకుందామని ఉంది సార్.
తప్పకుండా అమ్మా. నా బాల్యం అంటే నా పుట్టుక బొమ్మకల్ గ్రామం, సర్పంచ్ తండా, రామచంద్ర నాయక్ తండా, మరి తండాలో పుట్టి మా నాన్నగారు జాటోత్ రాములు నాయక్, అమ్మగారు మారోణిబాయి, వారిద్దరికీ నేను మరి తొమ్మిదో సంతానంగా మరి పుట్టి అక్కడే ప్రభుత్వ పాఠశాలలో మూడవ తరగతి వరకు బొమ్మకల్లో, 4, 5 తరగతులు చిట్యాల అప్పర్ ప్రైమరీ స్కూల్లో, 6వ తరగతి సూర్యాపేట గౌట్ హై స్కూల్ మరి ప్రభుత్వ పాఠశాలలో, 7 నుండి 10వ తరగతి వరకు గురుకుల పాఠశాల జనగాంలో, తదనంతరం ఇంటర్మీడియట్ ఏపీఆర్జేసి ఉట్నూర్ మరి ఆదిలాబాద్ జిల్లా, అదేవిధంగా ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్, ఎంఎస్ జనరల్ సర్జన్గా మరి పట్టభద్రునై మరి నా బాల్యం గడిచిపోయిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.